ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక 5 to 10 families. మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాడిని మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే 4-5 ఓట్లు మారతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక 1000 ఓట్లు మార్చగలిగినా కూడా మనం ఆ దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. 2-3 లక్షల రూపాయలతో, ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలతో ఆ 10 కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకుంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. It is the critical time. ఈ 1 మంత్ టైంలో ఇంకా మనకి there is no honeymoon, it is a do or die situation లాగా మనం గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం. దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం సార్.
నమస్తే. ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కింది. పోలింగ్ కి డేట్ కి సమయం సమీపిస్తూ ఉండటంతో పార్టీలు స్పీడ్ పెంచాయి. గత 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ఎన్ఆర్ఐల సేవల్ని విశేషంగా వాడుకోవాలని చూస్తోంది. వారి సేవలను విస్తృతంగా వినియోగించుకునేలా వ్యూహాలు సిద్ధం చేసింది. ఇప్పటికే టీడీపీ కోసం పనిచేయడానికి వందల సంఖ్యలో ఎన్ఆర్ఐలు ఇండియాలో ల్యాండ్ అయ్యారు. విదేశాల్లో భవిష్యత్తు వెతుక్కుంటూ వెళ్లిన డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా వివిధ వృత్తుల్లో స్థిరపడిన వారు, వ్యాపారవేత్తలుగా ఎదిగి ఎన్ఆర్ఐలుగా పిలువబడుతున్న వారు ఇప్పుడు టీడీపీ కోసం పెద్ద సంఖ్యలో పనిచేస్తున్నారు. అలాంటి వారిలో కొందరు పోటీకి సిద్ధమయ్యారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఎన్నికల రణరంగంలోకి దూకేందుకు రెక్కలు కట్టుకొని వాలిపోయారు. అయితే వీరిలో ఒకరిద్దరికి సీటు దక్కింది. ఎక్కువ మందికి బాబు హ్యాండ్ ఇచ్చారు. అయినా సరే టీడీపీకి మద్దతు ఇవ్వాలని ఒక సామాజిక వర్గానికి చెందిన ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. వీరంతా వందల కోట్లు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తోంది. ఈసారి గెలవకపోతే టీడీపీకి భవిష్యత్తు ఉండదని భావించిన వీరంతా దేశంలోని పలు ప్రాంతాలకు చేరుకొని అక్కడి నుంచే కథ నడిపిస్తున్నారు. కొందరు నేరుగా గ్రామాల్లోకి వచ్చేసి టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. రాబోయే 20 రోజుల్లో ఎన్ఆర్ఐల నుంచి వందల కోట్లు చేతులు మారే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. కొందరు టీడీపీ అభ్యర్థులకు వీరే ఖర్చు పెడుతున్నారని, వారి ప్రచార సామాగ్రికి, ప్రచారానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే గ్రామాల్లో డబ్బు పంపకాల వ్యవహారంలోనూ కొందరు ఎన్ఆర్ఐలు భాగస్వాములు అవుతున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో వైసీపీ టీడీపీకి మద్దతు ఇస్తున్న ఎన్ఆర్ఐలపై IT, ED వంటి సంస్థలకు ఫిర్యాదు చేయనున్నట్టు తెలుస్తోంది. అలాగే కొందరు ఎన్ఆర్ఐలు టీడీపీలో ఉండి వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్ఆర్ఐల విచ్చలవిడి డబ్బుతో టీడీపీ భారీగా ఖర్చు చేసే ఛాన్స్ ఉండటంతో వైసీపీ కూడా వారిపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే 2 రోజుల క్రిందట టీడీపీ ఇంటర్నల్ మీటింగ్ లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా TDP state election cell coordinator Koneru Suresh party నేతలకు దిశానిర్దేశం చేసిన వీడియో లీక్ అయింది. ఇందులో 147 స్థానాల్లో టీడీపీకి వైసీపీకి మధ్య 5% తేడా ఉందని, వైసీపీ లీడ్లో ఉందని ఆయన చెప్పడం సంచలనంగా మారింది. ఇక ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లీక్ వెనుక ఎవరు ఉన్నారు, కీలకమైన అంశాలు ఎలా లీక్ అయ్యాయి అనే అంశం టీడీపీ శ్రేణుల్లో అలజడి రేపుతోంది. అత్యంత కీలకమైన కేవలం టీడీపీ నేతలు, అనుకూల వ్యక్తుల మధ్య జరిగిన మీటింగ్ విజువల్స్ బయటకు రావడం వెనుక ఏ శక్తులు పనిచేశాయి అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ స్టేట్ ఎలక్షన్ సెల్లో లేక టీడీపీకి చెందిన ఎన్ఆర్ఐలుగా భావిస్తున్న వారిలో వైసీపీ కోవర్టులు ఉన్నారా అనే అనుమానాలు టీడీపీ శ్రేణుల నుంచి వినిపిస్తున్నాయి. చాలా మంది ఎన్ఆర్ఐలు టీడీపీ టికెట్ కోసం కోట్లు ఖర్చు పెట్టుకున్నారు. మీకే టికెట్ అని లోకేష్ హామీ ఇవ్వడంతో అమెరికాలో ఉద్యోగాలు, వ్యాపారాలు వదులుకొని ఎందరో వచ్చారు. అయితే మూడు పార్టీల పొత్తు, సీట్ల కేటాయింపులో లోకేష్ ప్రమేయం లేకపోవడం వంటి కారణాల వలన చాలా మంది ఎన్ఆర్ఐలకు టీడీపీలో సీట్లు దక్కలేదు. వీరిలో కొందరు వైసీపీకి మద్దతుగా పనిచేస్తున్నారా అనే సందేహాలు టీడీపీకి పనిచేస్తున్న ఎన్ఆర్ఐల నుంచే వినిపించాయి. దేశంలోని పలు ప్రాంతాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న ఎన్ఆర్ఐల వలన ఎంత లాభమో ఇలాంటి వారి వలన అంతకంటే ఎక్కువ నష్టమని టీడీపీ భావిస్తోంది. అయితే ఇప్పుడు ఎన్నికల సమయంలో వారి ఫండ్ అవసరం కావడంతో ఏం చేయలేకపోతోంది. మరి ఈ ఎన్ఆర్ఐలు టీడీపీకి ఏ మేరకు ఉపయోగపడతారు? ఎన్ఆర్ఐలు వర్సెస్ వైసీపీ అన్నట్టు రాజకీయం సాగుతోందా? లీకులతో టీడీపీ వర్సెస్ ఎన్ఆర్ఐలు అన్నట్టు రాజకీయం సాగుతోందా? ఎన్ఆర్ఐలు ఎవరి పుట్టి ముంచుతారు అనేది తెలియాలంటే ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే.
14లో మనకు 47.7 వచ్చింది, వాళ్ళకి 45.67. మార్జినల్గా 1-2%తోనే 14లో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలికి మూలాన మనకి 23 సీట్లకే వచ్చాం. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే 65 నియోజకవర్గాల్లో ఈజీగా గెలిచేవాళ్ళం. అందుకని మనం మీకు ఇప్పటికీ చెప్పదలుచుకుంది అంటే రాష్ట్రంలో 147 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య 5% గ్యాప్ ఉంది, అంటే 2% గ్యాప్ ఉంది. మనం 2019 ఓట్లుని సస్టైన్ చేసుకుని ఇంకొక 2% ఎక్స్ట్రా తెచ్చుకుంటే 147 కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. 28 కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాపు 10 లక్షల ఓట్లు తేడా ఉంది. 10 లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇక 175 నియోజకవర్గాలని సమానంగా, అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టండి, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే క్రైటీరియా, అబోవ్ 35% వచ్చినటువంటి 2019లో అబోవ్ 35% వచ్చినటువంటి నియోజకవర్గాలను ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. ఇంకా ఈ 30 కాన్స్టిట్యున్సీలు కాకుండా ఇంకా అందరం పనిచేస్తానంటే.